హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇక ఆధార్ అప్డేట్ ఈజీ కాదు, రూల్స్ కఠినతరం, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఆధార్ కార్డ్ అనేది భారతీయులకు ఒక ముఖ్యమైన డాక్యుమెంట్. గుర్తింపు కార్డు కోసం ఇప్పుడు ఆధార్ కార్డును అడుగుతున్నారు. ఆధార్ కార్డు లేకుండా ఏ పని జరగదని చెప్పాలి. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాల నుంచి బ్యాంకులో అకౌంట్ తెరవాలన్నా ఆధార్ తప్పనిసరి. ఇలాంటి ముఖ్యమైన ఆధార్ కార్డుల వివరాలు తప్పుగా ఉంటే పెద్ద సమస్య వస్తుంది. గతంలో ఆధార్ కార్డుల పేరు, అడ్రస్ వంటి వివరాలు తప్పులుంటే ఆన్లైన్ ద్వారానే ఇంటి నుంచి అప్డేట్ చేసుకుని వీలు ఉండేది. కానీ అది అంత ఈజీ కాదని చెప్పాలి. ఎందుకంటే రూల్స్ మారాయి. ఆధార్ కార్డుల పేర్లు ఏవైనా మార్పులు చేయాలంటే రూల్స్ కఠినతరం చేసింది ఆధార్ జారీ సంస్థ ఉడాయ్. అయితే Unique Identification Authority of India కొత్త రూల్స్ ప్రకారం ఆధార్ కార్డులో పేర్లు ఏవైనా తప్పులున్నా అక్షరాల్లో మార్పులు చేయాలని ఇకపై తప్పనిసరిగా గెజిట్ నోటిఫికేషన్ కావాలి. దీంతో పాటుగా ఆధార్ కార్డుదారుడు పూర్తి పేరును సూచించి మరో గుర్తింపు కార్డు సమర్పించాల్సి ఉంటుంది. అందులో పాన్ కార్డ్ లేదా voter I D, driving licence, service I D, passports వంటి ఇచ్చేందుకు అవకాశం ఇచ్చారు. ఆధార్ కార్డులోని పేర్లో చాలామందికి తెలుగు, ఇంగ్లీష్ విషయంలో అక్షరాల్లో తేడా వస్తుంటుంది. దీంతో కొన్నిసార్లు పేర్లు సరిపోలు కొన్ని పథకాలు కోల్పోవాల్సి వస్తుంది. వారందరూ ఖచ్చితంగా ఉన్న అన్ని గుర్తింపు కార్డులు ఒకే విధంగా ఒకే విధమైన అక్షరాలతో కార్డులను అప్డేట్ చేసుకోవాలి. మరి మీ ఆధార్ కార్డుల పేరు అప్డేట్ చేసుకోవాలంటే గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వాలని గుర్తుంచుకోండి. మరోవైపు ఆధార్ కార్డులో పేరులో తప్పులు సరిచేసేందుకు నిబంధనలు కఠినతరం చేసిన ఉడాయ కార్డుదారులకు అడ్రస్లో phone number, date of birth వంటి వాటిని అప్డేట్ చేస్తూ నిబంధనలు సడలించింది. అలాగే కొత్త ఆధార్ కోసం నమోదు చేసుకునే వారికి నిబంధనలు సులభతరం చేసింది. గతంలో అడ్రస్ ప్రూఫ్కి ఇంటి current bill, gas bill, I D card, ఇతర ఐడి కార్డును అనుమతించింది. ఇప్పుడు బ్యాంక్ పాస్బుక్ సైతం అడ్రస్ ప్రూఫ్ ఉపయోగించుకోవచ్చని తెలిపింది. బ్యాంక్ పాస్బుక్లో అడ్రస్ ద్వారా కొత్త ఆధార్ కార్డు అప్లై చేసుకోవడం లేదా అడ్రస్ మార్పు వంటి వాటిని పూర్తి చేయవచ్చని పేర్కొంది. హలో ఫ్రెండ్స్, నమస్తే.